మనకి ఏదన్నా ఫ్రీగా వస్తుందంటే దాని గురించి ఆలోచించాలి. ఎవరు ఏది ఫ్రీగా ఇవ్వరు. ఇస్తుందంటే దానివల్ల వాళ్ళకి ఎంతో కొంత బెనిఫిట్ ఉంటే తప్ప మనకి ఏది ఫ్రీగా ఇవ్వరు. అది ఆలోచించకుండా చాలామంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు. బంగారాలని, వెండి అని చీప్ కాస్ట్లో వస్తున్నాయని చెప్పి నమ్మి మోసపోయిన వాళ్ళ కోసమే ఈ పాట. మాయా ప్రపంచం, ఊహకందని లోకం, ఏం జరుగుద్దో తెలియదు, దానికి ఏదో తెలియదు. మాయా ప్రపంచం, ఊహకందని లోకం, అతి ఆశ అన్నిటికీ కారణం, ఫూల్స్గా మార్చే ప్రయాణం, ముసుగులు వేసుకున్న ముఖ చిత్రాలు, మాటలు మార్చే మహానుభావులు, పైసల కోసం ప్రయత్నాలు, మోసం చేసే చిట్కాలు. మాయా ప్రపంచం, ఊహకందని లోకం. మ్యాజిక్ చేసే మనుషుల మధ్య మోసపోయే మనుషుల మంద, అడగడానికి భయపడతారు, అర్థం లేని క్వశ్చన్ అవుతారు. మాయా ప్రపంచం, ఊహకందని లోకం, ఏం జరుగుద్దో తెలియదు, దేనికి ఏదో తెలియదు.